మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. కారణం ఏంటి స్పెసిఫిక్గా తెలియకపోయినా చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన వాళ్ళలో ఆనందం కనిపించట్లేదు. అండ్ ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయినా కూడా తీవ్రమైనటువంటి భయంతో, అభద్రతా భావంతో పాలన సాగిస్తూ ఉన్నారు. ఎంత భయంలో అభద్రతా భావంలో ఉన్నారు అని చెప్పేకి మిగతా అంతా పక్కన పెట్టిన కనీసం అడ్మినిస్ట్రేటివ్ పరంగా చూసుకున్న, అధికారుల బదిలీలు, అధికారుల పోస్టింగ్లు చూసుకున్న ఎంత తీవ్రమైన అభద్రతా భావంలో ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఈరోజు పోస్టింగ్ ఇస్తారు, రాత్రి 7 గంటలకు ఇస్తారు, రాత్రి 11 గంటలకు మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. ఈ రోజు ఇస్తారు, 2 రోజుల తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. పోస్టింగ్ ఇస్తే తెలుగుదేశం పార్టీ ఒక పత్రిక వద్దంటే వెనక్కి తీసుకుంటారు, ఇంకొక మీడియా వద్దంటే వెనక్కి తీసుకుంటారు, వీళ్ళ పార్టీ కార్యకర్తలు వద్దంటే వెనక్కి తీసుకుంటారు. సీనియర్ ఐఏఎస్లు ఐపీఎస్లకు పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఏమంటే గత ప్రభుత్వంలో వాళ్ళు కీలకంగా ఉన్నారంటారు. కీలకంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు పోస్టింగ్ ఇస్తే ఏం చేస్తారో ఏమవుతుందో అని చెప్పి ఆ భయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఎంత ఎంత తీవ్ర అభద్రతా భావం అంటే, తాజాగా 3-4 రోజుల కిందట అనంతపురం జాయింట్ కలెక్టర్గా హరిత ఐఏఎస్ను నియమించుకుంటూ ఈ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. 3-4 రోజులు అయింది అంతే. అనంతపురం జాయింట్ కలెక్టర్గా డి హరితను నియమించుకుంటూ అయిపోయాయి. ఈరోజు మళ్ళీ వెనక్కి తీసుకున్నారు ఆ ఉత్తర్వులు. ఆమెను మళ్ళీ సాధారణ పరిపాలనా శాఖకు రిపోర్ట్ చేయమని చెప్పి అన్నారు. రీజన్ ఎందుకో తెలుసా మాస్టరు? రీజన్ తెలుసా? ఆమెను అనంతపురం జాయింట్ కలెక్టర్గా నియమించినప్పుడు ఆయన ఎవరో ఆనం వెంకటరమణారెడ్డి అని ఉంటారట, టీడీపీ కార్యకర్త, టీవీలలో మాట్లాడాడంటనే. ఆయన ఒక ట్విట్టర్లో ట్వీట్ పెట్టారట, ఈ హరిత కరప్టెడ్ ఆఫీసరు అని చెప్పి ఒక ట్వీట్ పెట్టారట, ఈ హరిత కరప్టెడ్ ఆఫీసరు అని. చివరికి అటువంటి వ్యక్తులు ఒక ట్వీట్ పెట్టి ఆమె కరప్టెడ్ అని చెప్పి అనగానే మళ్ళీ ఆమెను వెనక్కి తీసేసుకొని జాయింట్ కలెక్టర్కి ఇచ్చిన పోస్టింగ్స్ ఇచ్చారు, చేరింది, మళ్ళీ వెనక్కి తీసుకొని సాధారణ పరిపాలనా శాఖకి రిపోర్ట్ చేయమన్నారట. వీళ్ళ పత్రికల్లో ఎవరికన్నా ఒకరికి వ్యతిరేకంగా ఒక వార్త రాస్తే గజగజ వారికి ఆ పోస్టింగ్ వెనక్కి తీసుకుంటారు. వీళ్ళ గొట్టపు ఛానళ్ళలో ఒకటి ఏదైనా కథనం ప్రసారం చేస్తే భయపడి అమ్మో అని వెనక్కి తీసుకుంటారు. అదిగో ఇటువంటి చిన్న చిన్న స్థాయి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కూడా ఏదైనా ఒక పోస్ట్ పెడితే భయపడి ఆ పోస్టింగ్లు వెనక్కి తీసుకుంటారు. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వాళ్ళని చూసి భయపడి పోస్టింగ్లు ఇవ్వరు. ఎందుకు ఇంత భయం, ఎందుకు ఇంత అభద్రతా భావంలో ఉన్నారు? వీళ్ళని కాదని చెప్పి ఈ అధికారులు ఇంకేమంటే అసలు ఏం చేస్తారు? మనం వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తారు. మీరు ఇంతకుముందు వాళ్ళు ఏమైనా అవినీతి అక్రమాలు చేశారంటే అప్పుడు ఏమైనా కనుక మీరు ముందుకెళ్ళచ్చు చట్ట ప్రకారం. అందరికీ ఇవ్వకుండా దగ్గర కూర్చోబెట్టి ఇచ్చిండేది సాయంత్రం 7కి ఇచ్చి 11కి వెనక్కి తీసుకుంటారు, ఈ రోజు ఇచ్చి రేపు వెనక్కి తీసుకుంటారు. ఇంత గందరగోళం ఏంటి?
ఎంత పాలించే వాళ్ళు ఎంత భయంలో అభద్రతా భావంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారు చూడండి. ప్రతి ఒక్కరికి భయపడుతూనే ఉన్నారు, ప్రతి ఒక్కరికి భయపడుతూనే ఉన్నారు. అదే అంటున్నా, ఎందుకు ఇంత?